హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Panchami Colors. Navaratri మహోత్సవాల్లో ప్రతిరోజు ఒక ప్రత్యేకత కలిగి ఉంటుంది. ఈరోజు ఐదవ రోజు మహాలక్ష్మి అలంకార మహిమను ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే నవరాత్రుల్లో ఐదవ రోజు మహాలక్ష్మీదేవి అలంకారం అత్యంత శుభప్రదమైనది. ఈ రోజున అమ్మవారిని ధన సమృద్ధి, ఐశ్వర్యం, శుభకార్యాలకు కారణమైన లక్ష్మీదేవిగా ఆరాధిస్తారు. భక్తులు ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని అలంకరించటం సాంప్రదాయం. ఈ అలంకారం గృహంలో సౌభాగ్యాన్ని, శాంతిని తీసుకువస్తుందని నమ్మకం. మహాలక్ష్మి అమ్మవారి పాదాలలో పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించటం ప్రత్యేకమైన పద్ధతి. ఐదవ రోజు అలంకారం ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి మొదలైన రూపాలను గుర్తు చేస్తుంది. భక్తులు దీపారాధన చేసి సువాసన ద్రవ్యాలతో అమ్మవారికి పూజ చేస్తారు. మహాలక్ష్మి పూజలో శ్రీ సూక్త పఠనం శ్రేయోభిలాషులకు మంచిదని శాస్త్రం చెబుతోంది. ఈ రోజున చేసే పూజ కుటుంబానికి ఆర్థిక సుభిక్షతను కలిగిస్తుంది. వ్యాపారులు తమ వ్యాపారంలో అభివృద్ధి కోసం ఈరోజు ప్రత్యేకంగా లక్ష్మీ ఆరాధన చేస్తారు. గృహిణులు గృహంలో లక్ష్మీ కటాక్షం స్థిరంగా ఉండాలని ఆ మహాలక్ష్మీదేవికి ప్రార్థిస్తారు. అమ్మవారికి పాయసం, బెల్లంతో చేసిన నైవేద్యం సమర్పించటం ఆనవాయితీ. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారిని ఆరాధించిన వారికి శాశ్వత సౌభాగ్యం కలుగుతుందని విశ్వాసం. ఐదవ రోజు కుటుంబ సభ్యులంతా కలిసి లక్ష్మీదేవికి పూజలు చేస్తారు. కీర్తనలు, భజనలు, శ్లోక పఠనం గృహాలను ఇంకా పవిత్రంగా మారుస్తాయి. అమ్మవారి అలంకారాన్ని దర్శించే వారికి మనశ్శాంతి అలాగే ఆనందం లభిస్తుంది. మహాలక్ష్మి అలంకారం భక్తి, ఐశ్వర్యానికి ప్రతీక. ఈ రోజున పసుపు, కుంకుమ, చందనాలతో అమ్మవారి రూపం మరింత ఆకర్షణీయంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. భక్తులు తమ కోరికలు తీరాలని ఆ లక్ష్మీ అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తారు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.